నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం మనం దేవుని మాటలు ఎప్పుడైతే వింటూ ఆ మాట ప్రకారం నడవడానికి మన హృదయంలో ఒక మంచి తీర్మానం తీసుకుంటామో, దేవుడు నీ విషయంలో కార్యం చేయడం ప్రారంభిస్తాడు. అంటే ఆయన మాట ప్రకారం నడిచేవారు ఆయనకు కావాలి. ఈరోజు ఉదయకాలమే నీతో మాట్లాడుతుండగా ఒక మంచి తీర్మానం తీసుకోవడం, ఆ మాట పట్టుకొని అనుసరించడం నీ హృదయంలో జరిగించబడ్డప్పుడు దేవుడి అద్భుతం నీ కుటుంబంలో తప్పకుండా జరిగిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి, మేమంతా కలిసి మీ కొరకు ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈరోజు ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 1 సమూయేలు 2వ అధ్యాయం 9వ వచనం. తన భక్తుల పాదములు తొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన కాపాడే దేవుడు, విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. ఎందుకంటే తన భక్తులు మొరపెట్టుచుండగా ఆయన విని విననట్టుగా, చూచి చూడనట్టుగా ఎప్పుడు దాటిపోయే దేవుడు కాదండి. తన భక్తుల మొర విని ఆలకించి ఆయన దిగి వచ్చి వారిని రక్షించే దేవుడు. ఈరోజు భక్తి మార్గంలో నువ్వు ఉన్నప్పుడు భక్తిహీనత తొలగించుకొని ఆ శ్రేష్టమైన ఆయన కృపచేత, ఆయన సమాధానం చేత, ఆయన వాక్యం చేత నువ్వు నడిపించబడుతూ ఉన్నప్పుడు నీకెదురుగా వచ్చే సమస్య కావచ్చు, పోరాటం కావచ్చు, శోధన కావచ్చు, ఏ దాన్నైనా జయించే శక్తి నీకు ప్రత్యేకంగా ఆయన ఇస్తాడు. నువ్వు ఎప్పుడు ఆ భక్తి మార్గంలోంచి తొలగిపోకుండా ఎప్పుడు ఏదొచ్చినా ప్రభువా అని ఆయనకు మాట్లాడుతూ, ఆయనకు చెబుతూ, ఆయన వాక్యం ద్వారా నువ్వు సరి చేయబడుతూ ఆయన భక్తి మార్గం నడుస్తున్నంత వరకు నీ పాదం ఆయన తొట్టిల్లకుండా కాపాడుతూనే ఉంటాడు, నడిపిస్తూనే ఉంటాడు. చీకట్లోకి వెళ్ళినా అక్కడ నీకు వెలుగు ప్రకాశింపజేస్తాడు. ఎంత శోధనలోకి వెళ్ళినా అక్కడి నుంచి నిన్ను తప్పిస్తూ ఉంటాడు. మరణ వేదనలు నీ ఎదురుగా వచ్చినా ఆ బంధకముల నుంచి నిన్ను విడుదల చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఉన్న మార్గం భక్తి మార్గం. చూడండి, పౌలు సీలలు ఆ చెరసాలలో వేసినప్పుడు, భయంకరంగా వారిని కొట్టినప్పుడు, చేతులు కాళ్లకు ఆ గొలుసులేసి బిగించినప్పుడు వారు ఎవరికి మొరపెట్టారు? ఏంటి మేము ఇంత సేవ చేస్తున్నాం కదా, నిన్నే ఆరాధిస్తున్నాం కదా, నీ మార్గంలో ఉన్నాం కదా, మాకేంటి స్థితి, మాకేంటి ఈ దౌర్భాగ్యం, మాకేంటి చెరసాలలో వేయబడ్డం ఏంటి, మమ్మల్ని వచ్చి కాపాడవా అని విసుక్కోలేదండి. అక్కడ సనగలేదు, దేవుణ్ణి దూషించలేదు. అంత స్థితిలో ఉన్నా కూడా మధ్యరాత్రి వేళ వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు సంతోషంతో. వాళ్ళ ముఖాల్లో కోపం లేదు, ఆవేశం లేదు. వారు సమాధానంతో దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థించుతూ ఉండి రాయబడింది.
ఎందుకంత వాళ్ళకి అంటే వారు భక్తి మార్గంలోంచి ఎక్కడ పక్కకు పోకుండా దేవుణ్ణే ఆరాధించారు. వారి స్థితి ఏదైనా, వారి పరిస్థితులు ఎంత తారుమారైనా దేవునికి మాత్రమే చోటిచ్చారు, దేవుని మాత్రమే స్తుతించారు. ఈరోజు ఏదైనా సమస్య రాగానే మనం కోప్పడతాం, ఆవేశపడతాం. నీ సన్నిధికి వస్తున్నాను కదా, మాకెందుకు వచ్చింది అని అడుగుతాం. అలా కాదండి, ప్రభు నిన్ను చూస్తున్నాడు, నీ భక్తిని చూస్తున్నాడు, నీ ప్రార్థన చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు. ఏమిస్తే ఏం జరుగుతుందో, ఏది పంపిస్తే నీ రియాక్షన్ ఏంటో అని ప్రభు చూస్తున్నాడు. ఈ పౌలు సీలలో ఏ కోపం లేదండి. ఎంత మంచిగా ఆరాధిస్తున్నారు, ఎంత భక్తిపూర్వకంగా ప్రభువును ఘనపరుస్తున్నారు. వారు ఘనపరిచారు కాబట్టి ప్రభు వారి చేతికున్న ఆ బంధకాల నుంచి విడిపించారు. వారి బంధకాలే కాదు, వారి చుట్టూ ఉన్న బంధకాలు కూడా ప్రభు వారి నుంచి విడుదల చేశారు. అద్భుతమైన విడుదల, అద్భుతమైన వెలుగు అక్కడ ప్రకాశించడం జరిగింది. అక్కడ ప్రభు నామం ఘనపరచబడింది. నీ ద్వారా ప్రభు నామం ఎప్పుడు కూడా మహిమపరచబడుతూ ఉండాలి. ఈరోజు ఉదయకాలం ఒక మంచి తీర్మానం తీసుకో. నువ్వు భక్తి మార్గంలోనే ఉండాలి. భక్తిహీనులకు ఏమాత్రం వెళ్లకుండా జాగ్రత్త పడు. నీ పాదం ఎక్కడ తొట్టిల్లకుండా కాపాడుతూ ఉంటాడు. ప్రతి విషయంలో నిన్ను తప్పిస్తాడు, ప్రతి విషయంలో నిన్ను అభివృద్ధి పరుస్తాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. దేవుని కార్యములు నీ గుడారంలో ప్రభు తప్పకుండా జరిగించబోతున్నాడు. ఈరోజు ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములునైనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నీ భక్తి మార్గంలోనే ఉండాలి. ఏ శ్రమ వచ్చినా, ఎంత దుఃఖం వచ్చినా, ఏ వేదన వచ్చినా దూషించేవారుగా కాకుండా, సనిగేవారుగా కాకుండా, ఎప్పుడు నిన్ను స్తుతించి నిన్ను సంతోషపరిచేవారుగా ప్రతి బిడ్డలు హృదయాన్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజు నీ బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి మార్గంలో అంతట్లో తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. నీ బిడ్డలకు ఏ అవసరం ఉందో ప్రతి అవసరం నీ మహిమలో తీర్చమని ప్రార్థిస్తున్నాను. మంచి కాపరిగా ఉండండి. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, అన్ని విషయాల్లో కాపాడి నీ రెక్కల నీళ్ళలో ప్రతి బిడ్డలను, ప్రతి కుటుంబాలను భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.